ప్రాంతమైన పుత్తూరులోని నారాయణవనంలో ఉంది. ఇక్కడ అతి ప్రాచీనమైన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. ఆకాశరాజు పుత్రిక పద్మావతిగా శ్రీ మహాలక్ష్మీదేవి బంగారు పద్మంలో ఆవిర్భవించిన దివ్యధామం. పద్మావతీ దేవికి వెంకటేశ్వర స్వామికి వివాహం జరిగింది ఇక్కడేనని ఇతిహాసాలు చెప్తున్నాయి. ఇక్కడి ప్రధాన ఆలయంలో ఉన్న దేవుడు శ్రీ కళ్యాణ వెంకటేశ్వరుడు. ఇక్కడి జలపాతాలు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రవహిస్తూ ఉంటాయి. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన రాజగోపురం ఎదురుగా ఉన్న వీధి చివర్న శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం పక్కనే శ్రీ సొరకాయల స్వామి వారి దివ్య మందిరం ఉంది. పూర్వం ఈ ప్రాంతంలో ఒక స్వామి సంచరించి భక్తుల అనారోగ్యాలను నయం చేసే ధన్వంతరిగా గుర్తింపు పొందారని ఆయనే సొరకాయల స్వామి అని చెప్తారు. సుమారు మూడు వందల సంవత్సరాలకు పైగా జీవించిన ఈ స్వామి అభాగ్యులకు అండగా ఆపదలో ఉన్న వారికి ఆపద్బాంధవుడిగా నిలిచారు. ఈ యోగి కాలధర్మం చెంది నూట పంతొమ్మిది ఏళ్లు గడుస్తున్నా భక్తులు ఇప్పటికీ కూడా ఈ స్వామిని అంతే శ్రద్ధగా పూజించటం ఇక్కడి విశేషం. ఆయన తన వెంట ఎప్పుడూ కూడా సొరకాయను పెట్టుకుని తిరగడం, సొరకాయ బుర్రతోనే భిక్షాటన చేయటం వల్ల ఆ స్వామికి ఈ పేరు వచ్చిందంటారు. భిక్షాటన చేస్తూనే ఆ ఊరి ప్రజలకు ఉండే అనారోగ్యాలను పసుపు, వేప మరికొన్ని ఔషధాలతోనూ నయం చేసేవారట. స్వామి జీవసమాధి అయిన రోజు నుంచి నేటి వరకు ఆ సమాధి ఎదురుగా అగ్నిగుండం అఖండ జ్యోతిలా వెలుగుతూనే ఉండటం కూడా ఇంకొక విశేషం. ఇందుకు అవసరమైన సామాగ్రిని భక్తులే ఎప్పటికప్పుడు సిద్ధం చేస్తారు. ఈ ధుని నుంచి వచ్చే విభూతి రోగాలను నయం చేసే ఔషధంలా భక్తులు వాడతారు. సొరకాయల స్వామి ప్రతిరోజు అరుణా నది నుండి ఒక గులకరాయిని తెచ్చి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి ఎదురుగా కాస్త కుడివైపున ఉన్న ఒక స్థలంలో వేసేవారట. చిన్న రాళ్లగుట్టగా తయారైన ఆ స్థలమే తన్ను సమాధి చేయవలసిన చోటు అని అందరితో చెప్పేవారు. ఆ చోటునే పంతొమ్మిది వందల రెండు ఆగస్టు నెల తొమ్మిదవ తేదీన శ్రావణ శుద్ధ పంచమి అంటే గరుడ పంచమి శనివారం రోజున సమాధిగతులైనారు. శ్రీ పద్మావతి అమ్మవారు బంగారు పద్మంలో ఆవిర్భవించిన పవిత్ర స్థలంలోనే ఆయన సమాధి వెలిసిందని కొందరు చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో స్వామి విగ్రహంతో పాటు ఆయన దివ్య సమాధిని దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఆ స్వామి ఉపయోగించిన కర్ర, సొరకాయ బుర్ర, పాదరక్షలు, వస్త్రాలు, ఇత్తడి బిందెలు కూడా ఈ ఆలయంలో భక్తుల సందర్శనార్థం ఉంచారు. ఈ ఆలయం తిరుపతికి సరిగ్గా నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సొరకాయలను ముడుపులుగా చెల్లించే సొరకాయల స్వామి ఆలయం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.